హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో చూసారా, కట్ వర్క్ అనమాట, ట్రయాంగిల్ కట్ వర్క్.
ఈ హ్యాండ్స్ మోడల్ అనేది కస్టమర్ డ్రెస్ కోసం అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇది స్వయానా కలకత్తా మాస్టర్ అయితే కుట్టారు. ఆ వీడియో మీకోసం అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఎలా కుట్టారో వీడియో అయితే చూసేయండి. ఇది వచ్చేసి పేపర్ స్టిఫ్ నెక్లకి వేస్తారు కదా, అది అది త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాము. హ్యాండ్స్కి సరిపడా లెంత్ అను త్రీ ఇంచెస్ అయితే విడ్త్ అయితే తీసుకుంటున్నాము. ఆ పేపర్ స్టిఫ్ మీద ఫస్ట్ అయితే ఒరిజినల్ పెట్టుకుని ఒక కుట్టు అయితే వేసుకుంటున్నారండి, జరిగిపోకుండా.
అలా అంచుకి ఒక కుట్టు వేసుకోవడం వల్ల క్లాత్ అనేది జరిగిపోకుండా డిజైన్ అనేది నీట్గా అయితే వస్తుంది. ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల నేను ఇలాంటి బోల్డన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు దీనిపైన లైనింగ్ అయితే పెట్టుకోవాలండి. లైనింగ్ పెట్టేసి దానిపైన కుట్టు అయితే వేసుకోవాలి. మీకు కనిపిస్తుందో లేదో, ఆల్రెడీ వీల్ మార్కర్తో అయితే డిజైన్ అయితే గీశారు ట్రయాంగిల్లో. ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ మీద అయితే కుట్టు వేసుకోవాలండి నిదానంగా. ఆ మూలలు అనేది కరెక్ట్గా తిప్పుకోవాలి. సూది ఈ మూలలు తిప్పేటప్పుడు చూస్తున్నారు కదా, పాదం పైకి తీస్తున్నారు కానీ సూది మాత్రం తీయట్లేదు. సూది అలా దించే ఉంచాలి, అప్పుడే డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంత వివరంగా కలకత్తా మాస్టర్స్ కుట్టేది ఎవరు వీడియో అయితే వివరంగా వివరంగా క్లారిటీగా అయితే ఎవరు చూపించరండి.
ఇంత
నేనైతే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డైలీ అనేది వీడియోలు అయితే ఫాలో అవ్వండి. ఈ tailoring videos ఎవరికైనా యూజ్ అవుతాయి అంటే వాళ్ళకి షేర్ చేయండి.
ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఎక్కువ ఖర్చు పెట్టుకోకూడదు, ఒక టూ పాయింట్స్ మాత్రమే ఖర్చు పెట్టుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ మూలలు ఉంటాయి కదా, అక్కడ ఒక నాట్లా పెట్టుకోవాలండి. అప్పుడైతేనే రివర్స్ నీట్గా తిరుగుతుంది. మీరు కరెక్ట్గా చూస్తే అసలు కొంచెం కూడా క్లాత్ నలగలేదు, అంత పర్ఫెక్ట్గా పట్టుకున్నారు క్లాత్ అనమాట. ఏ డిజైన్ అయినా కానీ క్లాత్ పట్టుకోవడంలో కూడా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. కుట్టడంలో కొంచెం ఉంటే క్లాత్ పట్టుకోవడంలో అనేది కొంచెం ఉంటుంది. వీడియో అయితే చూస్తున్నారు కదా, ఇలా కుట్టేసుకున్న తర్వాత రివర్స్ తిప్పేసుకోవాలి. మధ్యలో అయితే నాట్స్ అయితే పెట్టుకోవాలండి, లేకపోతే తిరగదు. ఇలా ఇలా రివర్స్ తిప్పేసుకొని నీట్గా మూలలు అనేది కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. వీడియో అయితే మీకు క్లారిటీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ మాస్టర్ అయితే మూలలు సరిగ్గా తిప్పడానికి స్క్రూ డ్రైవర్ని అయితే యూజ్ చేశారండి, చిన్న స్క్రూ డ్రైవర్ని.
ఇలా అన్నీ తిప్పేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అయితే చూసేయండి. అసలు చూసారు కదా ఎంత బాగా వచ్చిందో డిజైన్ అనేది. ఈ అంచునైతే ఒక కుట్టు వేసుకోవాలి, ఎడ్జ్న లైన్గా వేసుకోవాలి. అది కూడా ఒక్కటి కూడా ఎక్స్ట్రా కూడా రాలేదండి. ఒకటి ఎక్కువ తక్కువ కానీ కొంచెం అయినా డిఫరెన్స్ అనేది రాలేదు. ట్రయాంగిల్స్లో ఒకే లెవెల్లో నీట్గా వచ్చినాయి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసేయండి.
ఫైనల్ లుక్ చూసేసి ఫినిషింగ్ ఎలా ఉందో చెప్పేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. అన్న మోడల్ సెలెక్ట్ చేసుకున్నందుకు కస్టమర్కి thanks చెప్పాలి. వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం బట్టే కదా నేనైతే వీడియో తీయగలుగుతున్నాను. వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం బట్టే నేను వీడియో అయినా తీయగలుగుతున్నాను, మీకైతే చూపించగలుగుతున్నాను. ఆ కస్టమర్ అనేది సెలెక్ట్ చేసుకోకపోతే నేను మేము నార్మల్గానే కుట్టేస్తాం కదా.
చూడటానికి కష్టంగా ఉన్నా కానీ కానీ కుట్టడం చాలా ఈజీ అండి డిజైన్. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత లైనింగ్కి ఒరిజినల్కి జాయింట్ చేసేసుకోవాలండి. చుట్టూరు చుట్టూరు హ్యాండ్ అనేది కుట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసుకుంటే హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది.
ఇంతేనండి, సింపుల్గా ట్రయాంగిల్ కట్ వర్క్ మోడల్ అనేది రెడీ అయిపోయింది.
ఇంతకీ మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది, ఫినిషింగ్ ఎలా ఉందనేది చెప్పేయండి. ఇంకా వీడియోస్ కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అయితే ఫాలో అవ్వండి. ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకైతే షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.